ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు వందనాలండి. కీర్తనలు నూట రెండు పదిహేడో వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దిక్కులేని వారి యొక్క ప్రార్థనను నిరాకరించే దేవుడు కాదు మన దేవుడు. దిక్కులేని వారి యొక్క ప్రార్థనకు, విజ్ఞాపనలకు సదుత్తరాన్నిచ్చే దేవుడు మన దేవుడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములకు ముందు ఈ భూలోకానికి ప్రభు అయిన యేసయ్య దిగి వచ్చినప్పుడు ఆయన ఏమి సేవ చేశాడండి? దిక్కులేని అనాథలను వెతికి వెతికి వెళ్ళి అద్భుతాన్ని చేశాడు ఆయన. వ్యాధిగ్రస్తులను, వ్యాధితో ఉన్న వాళ్లను, బంధకముతో ఉన్న వాళ్లను, కన్నీటితో కలతతో ఉండే వాళ్లను, సమాధానము లేకుండా ఉండే వాళ్లను వెతికి వెతికి వెళ్ళి అద్భుతములను చేశాడు. వాళ్ళ ప్రార్థనలను నిరాకరించక వాళ్లకు ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు. వాళ్ళ కన్నీరును తుడిచాడు దేవుడు. ఎందుకంటే ఆయన దయగల దేవుడు, ఆయన కరుణగల దేవుడు, ఆయన దయగల దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మీ మనసులో ఒకవేళ ఒక ఆలోచన మీకు ఉంటున్నదా, అయ్యో దిక్కులేని వ్యక్తిని నేను, నాకని ఎవరు లేదే, అందరూ నాకు ఉన్నట్టే ఉన్నారు కానీ నన్ను విచారించి నా హృదయంలో ఉండేటువంటి కార్యములను విచారించి నన్ను ధైర్యపరచడానికి కానీ నాకు ఆలోచనలు చెప్పడానికి కానీ ఎవరు లేరే అని మీరు ఒకవేళ బాధపడుతున్నారా? ఈ రోజు మీ ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. మీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఆయన. మీకు సదుత్తరాన్నిచ్చి మీ ప్రార్థనను ఆలకించి ఒక అద్భుతాన్ని చేసే దేవుడుగానున్నాడు. ధైర్యంగా నుండండి దేవుని బిడ్డలారా. ఈ దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళను ఆశీర్వదించండి నాయనా. నేను ఒంటరిని, నాకని ఎవరు లేదే, అయ్యో నేను దిక్కులేని వ్యక్తిగానున్నాను, నన్ను విచారించడానికి ఎవరు లేదు అని ఏడ్చేటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా ముట్టండి. వీళ్ళ కన్నీళ్లను తొడవండి. మీ యొక్క కృపా కనికర వీళ్ళపైన దిగివచ్చును గాక. వీళ్ళ యొక్క ప్రార్థనలకు సదుత్తరాన్ని ఇవ్వండి నాయన. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.